హాయ్ అండి, welcome to my channel Subhadra's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో చికెన్ పులావ్ చూపిస్తున్నానండి. సూపర్ టేస్టీగా, ముక్క సాఫ్ట్గా, చాలా ఎమ్మీగా ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాము. రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. So వీడియోలోకి వెళ్దాం. దీనికోసం ముందుగా మనము ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. గరం మసాలా. స్టవ్ పైన పాన్ పెట్టుకుని 2 స్పూన్ల ధనియాలు, అలాగే 1 స్పూన్ జీరా, లవంగ, చెక్క, ఇలాచి ఇవన్నీ వేసుకుని పాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి వీటిని డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్కి వేసుకుని ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో మనం ఒక మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసము వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం, 4 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా ఆకులు, అలాగే కొత్తిమీర ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ మెత్తగా గ్రైండ్ అవ్వకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పాన్లో నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నానండి. ఈ పులావ్కు మనము ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటేనే టేస్ట్ చాలా ఎమ్మీగా ఉంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ చేసినటువంటి పాన్లో ఆయిల్ మిగిలి ఉంటుంది కదా, ఇందులోనే నేను మ్యారినేషన్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు వేరే బౌల్లో మ్యారినేషన్ చేసుకుంటే మనం ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనికోసం నేను ముందుగా కిలో చికెన్ను నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, పసుపు, అలాగే కారము, ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదండి మసాలా పేస్ట్, అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా 2 స్పూన్లు వేసుకొని నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. 1 కప్పు పెరుగు, ఫ్రెష్ కర్డ్ వేసుకోవాలండి, పుల్లగా ఉన్నది వేసుకోకూడదు. నెక్స్ట్ ఇందులోనే కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదా గరం మసాలా, అది 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. మీకు కావాల్సితే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనము మ్యారినేషన్ చేసిన తర్వాత కొంచెం టేస్ట్ చేసుకుని ఏమైనా తక్కువ అనిపిస్తే మరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలిపి ఫైనల్గా మనము ఈ మసాలా కొంచెం టేస్ట్ చేసుకోవచ్చు. ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. మినిమం అరగంట నుంచి గంట పాటు మ్యారినేట్ చేసుకోవచ్చు అండి. టైం ఉంటే 2 to 3 hours కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు. మనం ఎంత మ్యారినేట్ చేస్తే ముక్క అనేది అంత సాఫ్ట్గా వస్తుందండి. నెక్స్ట్ నేను ఇక్కడ 2 గ్లాసుల బాస్మతి రైస్ను అరగంట ముందు నీట్గా వాష్ చేసి నానబెట్టి పెట్టుకున్నాను. మనం పులావ్ చేసుకునే అరగంట ముందు మాత్రమే బాస్మతి రైస్ను నానబెట్టుకోవాలి. నెక్స్ట్ పులావ్ కోసము ఒక పాన్ పెట్టుకొని కొంచెం నూనె, నెయ్యి యాడ్ చేసుకొని ఇందులో బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. బిర్యానీ మసాలాలు వేసిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని 2 పచ్చిమిర్చి కూడా వేసి వీటిని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, ఆనియన్ ఈ విధంగా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా మిగిల్చి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్, అల్లం తెల్లగడ్డ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దీన్ని మొత్తం అంతా యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 చిన్న టమాటాలు కూడా యాడ్ చేసుకొని కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకుని ఈ పుదీనా టమాటాలని మెత్తగా మగ్గించుకోవాలి లిడ్ క్లోజ్ చేసి. ఇక్కడ మసాలా అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ అంతా వేసుకోవాలి. Chicken compulsory half an hour to 1 hour marinate చేసుకోవాలండి. టైం ఉంటే 2 to 3 hours కూడా మనము మ్యారినేట్ చేసుకోవచ్చు. ఎంత మ్యారినేట్ చేసుకుంటే ముక్క అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. అలాగే ఈ పులావ్లో మనము ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. ఇలాగా చికెన్ అంతా కూడా బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇలాగ ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు అంతా కూడా గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ఇలాగ కలిపిన తర్వాత ఇందులో ఎసరుకు సరిపడా వాటర్ పోసుకోవాలండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్కు 1.5 గ్లాస్ చొప్పున 2 గ్లాసుల బాస్మతి రైస్కు 3 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. ఒకవేళ మీరు నార్మల్ రైస్ వేసుకుంటేనా 1కి 2 చొప్పున నార్మల్గా 1:2 రేషియోలో వేసుకోవచ్చండి. బాస్మతి రైస్కి మాత్రం 1 glass basmati rice 1.5 glass water కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులో కొంచెం గరం మసాలా, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి గరం మసాలా ఉంది కదా, 1 స్పూన్ నుంచి 1.5 స్పూన్ వరకు వేసుకొని కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసి అంతా బాగా కలిపి ఎసరు మరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసుకొని ఎసరు మరిగించాలి. ఎసరు మరిగిన తర్వాత మాత్రమే మనం రైస్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఎసరు మరగడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ను అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను కదా, అది యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది ఎసరుతో పాటే రైస్ కూడా వేస్తారండి, ఎసరు మరగకుండానే. కానీ అలా వేస్తే పులావ్ అనేది ముద్దు ముద్దుగా వస్తుంది. ఖచ్చితంగా ఎసరు బాగా మరిగిన తర్వాత మాత్రమే రైస్ వేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్న తర్వాత నెమ్మదిగా కలుపుకొని కొంచెం నిమ్మరసం కూడా పిండి లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఈ ఎసరంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చెక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. మధ్యలో ఒకసారి ఎసరంతా ఇలాగ దగ్గర పడిన తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలిపి ఇంకా తర్వాత ఫైనల్ వరకు కలపకూడదండి, మధ్య మధ్యలో అస్సలు కలపకూడదు. ఇలా కొంచెం ఎసరు ఉండగానే ఒకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి 15 to 20 minutes సిమ్లో వదిలేసేయాలండి. ఫైనల్గా మనకు పులావ్ రైస్ అనేది రెడీ అవుతుంది. ఎవరైనా బిగినర్స్ ఉంటే రైస్ రెడీ అయిందా లేదా తెలుసుకోవడానికి మనం జస్ట్ గరిటతో మధ్యలో గుచ్చి చూస్తే గరిటకు తడి అంటుకోకుండా వస్తుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాలు వదిలేయాలి. ఎప్పుడైనా కానీ వెంటనే కలపకూడదండి, వేడిపైన కలిపితే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. ఇలాగా 10-15 నిమిషాల తర్వాత గెరిటతో కొంచెం కొంచెంగా నెమ్మదిగా నేను కలుపుతున్నాను కదండి, ఇలాగా నెమ్మదిగా కలుపుకుంటూ పొడి పొడిగా చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా super tasty chicken pulao ready అయిపోయింది. ముక్క సాఫ్ట్గా, రైస్ టేస్టీగా, చాలా సింపుల్గా నా స్టైల్లో ఒకసారి చికెన్ పులావ్ ట్రై చేయండి. మీకందరికి కూడా నచ్చుతుందండి. పెరుగు చట్నీ కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి. లేదు ఉట్టిది కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం please visit and subscribe my channel. Thanks for watching.